భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతోంది. మరి దాంతోపాటే మన విద్యుత్ అవసరాలు కూడా అమాంతం పెరిగిపోతున్నాయి. ఇలాంటి టైంలో అట్లాంటా ఎలక్ట్రికల్స్ అనే ఒక కంపెనీ అద్భుతమైన వృద్ధిని చూపిస్తోంది. ఈరోజు మనం వాళ్ల తాజా ఇన్వెస్టర్ రిపోర్ట్ను పరిశీలించి ఈ సక్సెస్ వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ నెంబర్ చూడండి, డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు శాతం. ఇది కేవలం ఒక అంకె కాదు. అట్లాంటా ఎలక్ట్రికల్స్ కేవలం ఒక్క సంవత్సరంలో వాళ్ల ఆదాయాన్ని ఎంత పెంచుకుందో చెప్పే సంఖ్య ఇది. అసలు ఇంతలా పెరగడం వెనుకున్న కథ ఏంటో చూద్దాం. అంతేకాదండోయ్, ఈ గ్రోత్ అనేది కేవలం గడిచిపోయిన కాలానికి సంబంధించింది మాత్రమే కాదు. వాళ్ల ఆర్డర్ బుక్, అంటే వాళ్ల భవిష్యత్ ప్రాజెక్టుల విలువ ఏకంగా రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లకు చేరింది. అంటే వాళ్ల భవిష్యత్ ఎంత బ్రైట్గా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ అద్భుతమైన ఫలితాలు అనుకోకుండా వచ్చినవి కావు. కంపెనీ చైర్మన్ చెప్పినట్టు ఇది గత పద్దెనిమిది నెలలుగా వాళ్లు వేసిన ఒక పక్కా వ్యూహాత్మక ప్రణాళిక ఫలితం. వాళ్లు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ఫలితాలనిస్తున్నాయి. సరే, అంతా బానే ఉంది. కాని అసలు ప్రశ్నేంటంటే, ఈ గ్రోత్కి కారణమేంటి? అట్లాంటా ఎలక్ట్రికల్స్కి ఏదైనా లక్ కలిసొచ్చిందా, లేకపోతే దీని వెనుక ఇంకేదైనా పెద్ద స్టోరీ ఉందా? ఇప్పుడు మార్కెట్లో ఉన్న అవకాశాలేంటో ఒకసారి చూద్దాం. ట్రాన్స్ఫార్మర్, ఈ పేరు మనం పెద్దగా వినుండకపోవచ్చు. కానీ మన ఇళ్లకి కరెంట్ రావాలంటే ఇవి చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే ఇవి ఎలక్ట్రికల్ గ్రిడ్కు వెన్నెముక లాంటివి అన్నమాట. వోల్టేజ్ని కంట్రోల్ చేస్తూ పవర్ని సేఫ్గా మనదాకా తీసుకొస్తాయి. అట్లాంటా చేసే మెయిన్ బిజినెస్ ఇది.
ఒక్కసారి ఆలోచించండి, మన దేశం పవర్ సెక్టార్ను ఆధునీకరించడానికి ఏకంగా తొమ్మిది పాయింట్ ఆరు ట్రిలియన్ రూపాయలు పెట్టుబడి పెట్టబోతోంది. ఇది మామూలు అవకాశం కాదు. మరి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అట్లాంటా కరెక్ట్ ప్లేస్లో ఉంది.
సరే, ఈ ట్రాన్స్ఫార్మర్లకు ఇంత డిమాండ్ ఎక్కడ్నుంచొస్తుందో చూద్దాం. ఎక్కువ భాగం పవర్ ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్, అంటే టీఎన్డి నుంచే వస్తోంది. అంతేకాదు, ఫ్యూచర్ టెక్నాలజీస్ అయిన రిన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ లాంటి వాటి నుంచి కూడా డిమాండ్ బాగా పెరుగుతోంది. ఇది అట్లాంటాకు ఒక డైవర్సిఫైడ్, స్టేబుల్ మార్కెట్ని ఇస్తోంది. ఓకే, మార్కెట్లో ఇంత పెద్ద అవకాశముంది. మరి దీన్ని అట్లాంటా ఎలా వాడుకుంటోంది? వాళ్ళు ఊరికే కూర్చుని అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారా, లేక ముందుకెళ్లి ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా? ఇప్పుడు వాళ్ల స్ట్రాటజిక్ మూవ్స్ ఏంటో చూద్దాం. అట్లాంటా సక్సెస్ అనేది ఓవర్ నైట్ వచ్చింది కాదు. ముప్పై ఏళ్లకు పైగా ఎక్స్పీరియన్స్తో ఈ ఫీల్డ్లో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ టైమ్లైన్ చూస్తే వాళ్ల జర్నీలోని కొన్ని ఇంపార్టెంట్ మైల్ స్టోన్స్ మనకు కనిపిస్తాయి. వాళ్లు తీసుకున్న స్ట్రాటజిక్ స్టెప్స్లో ఇది చాలా ముఖ్యం. కేవలం పద్దెనిమిది నెలల్లో వాళ్ల ప్రొడక్షన్ కెపాసిటీని దాదాపు నాలుగు రెట్లు పెంచారు. దీన్ని బట్టి మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ని అందుకోవడానికి వాళ్లు ఎంత రెడీగా ఉన్నారో మనకు తెలుస్తుంది.
ఈ ఫోటోలు చూస్తే మనకర్థమవుతుంది వాళ్ల ప్రొడక్షన్ కెపాసిటీ పెంచటం వెనుకున్న రియాలిటీ ఏంటో. ఇవి కేవలం ఫ్యాక్టరీలు కావు, భారతదేశ ఇంధన భవిష్యత్తుని నిర్మిస్తున్న కేంద్రాలు.
సరే, అట్లాంటా సక్సెస్ వెనుకకున్న అసలైన బలాలేంటి? ఒకటి, వాళ్ళు రకరకాల ఉత్పత్తులు తయారు చేస్తారు. రెండు, వాళ్ళకి స్ట్రాంగ్ ఆర్డర్ బుక్ ఉంది. మూడు, వాళ్ళ దగ్గర ఐదు అడ్వాన్స్డ్ ఫ్యాక్టరీలున్నాయి. ఇక చివరిది, క్వాలిటీ విషయంలో అస్సలు రాజీపడరు. ఈ నాలుగు పిల్లర్స్ మీదే వాళ్ళ బిజినెస్ ఎంపైర్ నిలబడి ఉంది.
ఇప్పటిదాకా మనం స్టోరీ విన్నాం. ఇప్పుడు నంబర్స్ చూద్దాం. ఎందుకంటే బిజినెస్లో నంబర్సే కదా అసలు నిజం చెప్పేది. అట్లాంటా ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కొంచెం లోతుగా చూద్దాం. ఈ చార్ట్ చూడండి, వాళ్ళ ఆర్డర్ బుక్ గ్రోత్ ఎంత క్లియర్గా కనిపిస్తోందో. ప్రతి క్వార్టర్లోనూ వాళ్ళ ఆర్డర్ల విలువ పెరుగుతూనే ఉంది. మార్కెట్లో వాళ్ళ ఉత్పత్తులకు ఎంత డిమాండ్ ఉందో చెప్పడానికి ఇంతకన్నా తిరుగులేని సాక్ష్యం అవసరం లేదు. ఓకే, ఆదాయం పెరగటం ఒక విషయం, కాని ప్రాఫిటబిలిటీ పెంచుకోవటం ఇంకో విషయం. ఈ చార్ట్స్ చూస్తే అట్లాంటా ఈ రెండు విషయాలలోనూ ఎలా దూసుకువెళ్తోందో తెలుస్తోంది. ఇది వాళ్ళ ఆర్థిక ఆరోగ్యం ఎంత పటిష్టంగా ఉందో చూపిస్తుంది. ఈ టేబుల్ మొత్తం కథని ఒక్క ఫ్రేమ్లో చూపిస్తుంది. ఆదాయం దగ్గర్నుంచి నికర లాభం వరకు ప్రతి దాంట్లోనూ అద్భుతమైన గ్రోత్ కనిపిస్తోంది. ముఖ్యంగా వాళ్ళ లాభాలు వంద శాతం కన్నా ఎక్కువ పెరిగాయంటే వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ ఎంత సక్సెస్ అయ్యిందో క్లియర్గా తెలుస్తోంది. ఇప్పటిదాకా మనము అట్లాంటా పాస్ట్, ప్రెజెంట్ చూశాం. సరే, మరి ఫ్యూచరేంటి? ఈ గ్రోత్ని ఇలాగే కంటిన్యూ చేయడానికి వాళ్ళ దగ్గరున్న ప్లాన్స్ ఏంటి? కంపెనీ చైర్మన్ చెప్పినట్టు ఇదేదో టెంపరరీ సక్సెస్ కాదు. పరిశ్రమలోనే ఒక పెద్ద మార్పు వస్తోంది. ఈ మార్పును అందిపుచ్చుకోవడానికి అట్లాంటా పూర్తి సన్నద్ధతతో ఉంది.
వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా చాలా క్లియర్గా, ప్రాక్టికల్గా ఉన్నాయి. ఉత్పత్తి సామర్థ్యాన్ని ఇంకా పెంచాలి, కొత్త కస్టమర్లను ఆకర్షించాలి, నేపాల్, ఆఫ్రికా లాంటి అంతర్జాతీయ మార్కెట్లలోకి వెళ్ళాలి, ఇంకా ఎక్కువ విలువైన ఉత్పత్తులపై ఫోకస్ చేయాలి. ఈ ప్లాన్స్తో వాళ్ళు తమ వృద్ధిని కొనసాగించడానికి రెడీగా ఉన్నారు.
చివరగా ఒక ప్రశ్న. మన దేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారే ప్రయాణంలో ఉంది. మరి ఈ ప్రయాణానికి కావాల్సిన శక్తిని అందించడంలా అట్లాంటా లాంటి కంపెనీల పాత్ర ఎంతుంటుంది? ఇది కేవలం ఒక కంపెనీ కథ కాదు, ఇది భారతదేశ భవిష్యత్తు కథ.